Vaara Phalam కార్యక్రమంలో మొదటగా మేషరాశి గురించి తెలుసుకుందాం. గురుగారు, ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. సప్తమంలో చంద్రుడు, ద్వితీయంలో గురువు, తొమ్మిదిలో శుక్రుడు, లాభంలో శని, ఆరులో కేతువు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. అనేక శుభాలు జరుగుతాయి. విజయావకాశాలు అధికంగా ఉన్నాయి. మీరు చేసే ప్రతి పని సత్ఫలితాన్ని ఇస్తుంది. అనుకున్నది సిద్ధిస్తుంది. శుక్రగ్రహం భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మంచి ఆలోచన విధానంతో ధనాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలో అర్థమవుతుంది. ఖర్చులను నివారించే ప్రయత్నం కూడా చేయాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని మంచి అభివృద్ధి కోసం వినియోగించాలి. వారం ప్రారంభంలోనే పరిస్థితులు అనుకూలిస్తాయి. వ్యక్తిగత విషయాలు ఇతరుల వద్ద అధికంగా చర్చించవద్దు. ఎందుకంటే ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. సౌమ్య సంభాషణ మేలు చేస్తుంది. అలాగే ఉద్యోగంలో సమయానుకూలంగా ముందుకు సాగండి, మేలు చేకూరుతుంది. అధిక శుభగ్రహాలు రక్షిస్తున్నందువల్ల ఆపదలు దరిచేరవు. ధార్మిక చింతనతో చేసే పనుల్లో విజయం త్వరగా ఉంటుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.